నాణ్యమైన బియ్యం, కందిపప్పు ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో ఈరోజు పప్పు బియ్యం కూడా నాణ్యమైన ధరలకు నాణ్యమైన సదుద్దేశంతో మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు షాపు.
సార్ ఒకసారి చూడండి సార్, మంత్రి గారు ఒక్క నిమిషం,
కొంచెం కొంచెం
మంత్రి గారు ఒక్క నిమిషం.
ఓకే సార్, కట్ చేయండి సార్. కొంచెం లోన్ కొండి, మీరు లోన్ కొండి.
పౌరశాఖ ఆధ్వర్యంలో
చేతులు నాని అన్న కొంచెం వెనక జరగ, ఆయన వెళ్తారు బాగా. గోపిచంద్ గారు ముందుకి.
కాటా కాటా
ఇటు ఒకసారి, ఇటేపు ఇటేపు.
కౌంటర్ ప్రారంభం చేస్తున్నారు మంత్రి రవీంద్ర గారు. అందరూ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరియు బృందావన కమిషనర్ మరియు హోల్సేల్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో గౌరవ శ్రీ రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ప్రత్యేక కౌంటర్ ప్రారంభోత్సవం చేస్తున్నారు.
అటు వెళ్ళిపోండి మీడియా.
సెక్రటరీ గారు మీరు కూడా, సెక్రటరీ గారు మీరు కూడా
మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. కొంచెం పక్కకున్నారు, అటు వెనక్కి వెళ్ళండి. వాళ్ళు అంతే ఇక.
పౌరశాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు పెరుగుతున్న మచిలీపట్నం రైతు బజార్లో మచిలీపట్నం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు మరియు బృందావన
అందరూ పట్టుకోండి సార్ ఒకసారి. సార్ అందరూ పట్టుకోండి. మేడం గారు మీరు కూడా పట్టుకోండి. రామకృష్ణ గారు రండి, మీరు కూడా ఊరిని చేయండి. సైడ్ కొండి బాబాయ్, సైడ్ కొండి.
పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో బజారులో కందిపప్పు బియ్యం సబ్సిడీపై అమ్మకు ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రత్యేక కౌంటర్ను ప్రారంభం చేస్తున్నారు.
నాన్నగారు డబ్బులు ఇవ్వకుండా ఎవరు?
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు మార్కెట్లో బియ్యం, కందిపప్పు సరసమైనటువంటి ధరలకి, తక్కువ ధరలకే ఈరోజు అందించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కౌంటర్లను ప్రారంభించడం జరిగింది.
జరపరా.
మార్కెట్ రేట్లో కందిపప్పు 180 రూపాయలు ఉంటే రైతు బజార్లో 160 రూపాయలకే మరి కందిపప్పు కేజీ కందిపప్పు అందించడం జరుగుతుంది. అదేవిధంగా బియ్యం కూడా ఇవాళ మార్కెట్లో 58 రూపాయలు, 60 రూపాయలు కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే పాత బియ్యం సోనా బియ్యం 48 రూపాయలకి రైతు బజార్లో అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టీమ్ రైస్ అయితే 52 రూపాయలకి స్టీమ్ రైస్ అందించడం జరుగుతుంది. ఇది చాలా ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దానికి తగిన విధంగా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు మరి దీన్ని వెంటనే ప్రారంభించాలని భావించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రైతు బజార్లో కూడా ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. రైతు మార్కెట్లకి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు మార్కెట్లో రైతులు నేరుగా వచ్చి రైతు మార్కెట్లో అమ్ముకునే విధంగా మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల చాలా గ్రామాల నుంచి రైతులు బందర్లో ఉన్నటువంటి మార్కెట్ తీసుకొచ్చి మరి వాళ్ళు సరసమైనటువంటి ధరలకు అమ్ముకోవడం, అలాగే వినియోగదారులకు కూడా చాలా ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ వాళ్ళకి తక్కువ ధరలకే అందించడం జరిగేది. మరి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం మచిలీపట్నం రెండో మార్కెట్ను కూడా మేము రైతు బజార్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేశారు. 5 సంవత్సరాలు అసలు దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇవాళ తిరిగి మళ్ళీ దాన్ని కూడా ఇప్పుడే జేసీ గారు కూడా, జాయింట్ కలెక్టర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. వారు కూడా ఇమీడియట్గా దాన్ని పూర్తిగా వినియోగదారులు అందుబాటులో తీసుకొస్తామని చెప్పారు. మరి ఇది చాలా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు. తప్పకుండా రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే ఈ వారం మరి ఈ నెలలో పంచదార రాలేదని చెప్పి కొంతమంది చెప్పారు. అది కేవలం మార్కెట్లో కొంత పేమెంట్స్ తేడా వస్తాం వల్ల అది ఆగింది. నెక్స్ట్ మంత్ నుంచి పూర్తి స్థాయిలో బియ్యం కానీ పంచదార కానీ పూర్తి స్థాయిలో అందించడం జరుగుతుంది. ఏదైతే వెహికల్స్ వస్తా ఉన్నాయో ఇంటింటికి ఆ బియ్యాన్ని కానీ షుగర్ కానీ అందించడం జరుగుతుంది. మరి ఇవాళ ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మంచి బియ్యం, అలాగే మంచి కందిపప్పు కూడా, నాణ్యమైనటువంటి కందిపప్పు బియ్యం కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటివి అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఈ కౌంటర్ ఏర్పాటు చేయడంలో మరి కీలక బాధ్యత తీసుకున్నటువంటి జేసీ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే దీన్ని సహకరిస్తున్నటువంటి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి, అదేవిధంగా మరి బృందావనపుర వర్తక సంఘ అసోసియేషన్ వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను. రీచెస్ నుంచి స్టాక్ పాయింట్స్ దగ్గర తెచ్చి నిలవబెట్టి దాన్ని సేల్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు రీచెస్లోంచి ఈ 3 నెలలు మాన్సూన్ సీజన్లో వర్షాకాలంలో తీయటానికి ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిటి కానీ వేరే నిబంధనలు ఉన్నాయి. దానివల్ల రీచెస్ నుంచి తీయటానికి లేదు. ఇప్పుడు ఏదైతే షిల్ట్ ఉందో ఆ షిల్ట్ మెటీరియల్, బిల్డింగ్ మెటీరియల్ని షిల్ట్ మెటీరియల్ కింద తీసుకుని ఆ షిల్ట్ తీసుకుని వాడటానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అది ఈ 3 నెలలు మాత్రమే. 3 నెలల తర్వాత టోటల్ అన్ని రీచెస్ కూడా కొన్ని వాళ్ళు పర్మిషన్స్ లేకుండా చేశారు. వాటన్ని కూడా పర్మిషన్స్ పెట్టుకుని రీచెస్ నుంచి ఉచితంగా అక్కడి నుంచి అందించడం జరుగుతుంది.
ఇప్పుడంటే పాత గవర్నమెంట్లో టెండర్లు ఇచ్చారు కదా సార్, వాళ్ళకి 2025 వరకు ఉందంట. అది దాన్ని ఏమైనా రద్దు చేసి
చేశారు ఆల్రెడీ, దాని మీద వాళ్ళు క్యాన్సిలేషన్ ఇచ్చేసారు కదా, ఆల్రెడీ వాళ్ళు క్యాన్సిలేషన్ ఇచ్చేసి ఫ్రెష్గా గవర్నమెంట్
అంటే వాళ్ళకి 2025 వరకు ఉందంటున్నారు కదా సార్, మరి అది ఇచ్చారా?
క్యాన్సిలేషన్ చేశారు. వాళ్ళ నిబంధనలు విరుద్ధంగా చేశారు. వాళ్ళు ఉన్నటువంటి రూల్స్ ఎక్కడా కూడా పాటించలేదు కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి ఫ్రెష్
అంటే ఇప్పుడు మన జిల్లా ప్రజలు ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళాలంటున్నారు కదా సార్, మరి ట్రాన్స్పోర్ట్ కానీ అది కానీ మొత్తం అంతా కూడా అదే.
వస్తుంది. మరి తప్పదు, తప్పదు. ఇప్పుడు అంతకుముందు బ్లాక్ మార్కెట్ ఉంది, తప్పదు.
అవును
ఎందుకంటే రీచెస్ లేవు మనకి, ఇక్కడ స్టాక్ పాయింట్స్ లేవు. వాళ్ళు మొత్తం కూడా తోడేశారు, తోడేసుకుని అమ్మేసుకున్నారు. ఇప్పుడు దానివల్ల ఈ కష్టం వచ్చింది. ఒక 3 నెలలు మనం ఓపిక పడితే 3 నెలల నుంచి మనకు ఉన్నటువంటి అన్ని రీచెస్ ఓపెన్ చేస్తాం, పర్మిషన్స్ అన్ని కూడా పెట్టి న్యాయబద్ధంగా అందిస్తాం.
సార్. ఇంకోటి.